Sahasra మరణం తప్పెవరిది? కాలం మారిందంటూ అందరూ సంకలు గుద్దుకొని సంబరాలు చేసుకుంటూ టెక్నాలజీని పట్టుకొని వేగంగా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈ పరుగులో మీ బ్యాగ్లోంచి ఒక్కొక్కటి పడిపోతున్నాయి. అవేమిటో కూడా చూడకుండా పరిగెడుతున్నారు. ఇంతకీ అవేమిటో తెలుసా? మానవతా విలువలు, మంచితనం, మర్యాద, గౌరవం, భయం, భక్తి, బాధ్యతలు. ఎప్పుడో ఆయాసం వచ్చినప్పుడో లేక ఇంటి దగ్గర ఖాళీగా కూర్చొని వెనక్కి తిరిగి చూసుకుంటే మీ బ్యాగ్లో ఇవేవి కనిపించడం లేదు. మీ దగ్గరే కాదు, మీ ఇంట్లో వాళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే మీరే పట్టించుకోకుండా పరిగెడితే పిల్లలకేం చెప్తారు? వారికి ఏం అర్థమవుతోంది? ఈ ఫలితమే చిన్నారి సహస్ర మరణానికి కారణం. పదిహేనేళ్ల కుర్రాడు డబ్బుల కోసం ఇంటికెళ్లి అడ్డు వచ్చిందని ఆ చిన్నారిని పొడిచేశాడు. అది కూడా ఒకసారి కాదు, ఇరవై ఒక్క సార్లు కత్తితో పొడిచాడు. ఎంత దారుణం! ఈ పదిహేనేళ్ల కుర్రాడికి అంత క్రూరత్వం ఎలా వచ్చింది? ఎవరు బాధ్యులు? Khyathi Connects ప్రత్యేక కథనం. కత్తి మీద సాము, పిల్లల పెంపకం. చిన్నపిల్లల పెంపకం ఎప్పుడూ కత్తి మీద సాములాంటిదే. మారుతున్న కాలంలో టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక, ముఖ్యంగా సెల్ ఫోన్లు వచ్చాక పిల్లల ప్రవర్తనలో విపరీతమైన మార్పులు వస్తున్నాయి. ఇది తల్లిదండ్రుల తప్ప లేక గురువులు, స్నేహితుల తప్ప అనడానికి లేదు. ఎందుకంటే అది నిత్యావసరమైపోయింది. దానిని వదిలి ఎవరూ ఉండలేని పరిస్థితి వచ్చేసింది. చిన్నారుల్లో క్రైమ్ రేటు పెరిగిపోవడానికి ప్రధానంగా టెక్నాలజీ, మొబైల్ ఫోన్లు తప్పు అని చెప్పక తప్పదు. తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్లిపోవడం, ఇంట్లో సమాచారం కోసం సెల్ ఫోన్ ఉంచడంతో పిల్లలు స్కూల్ నుంచి వచ్చి వాటిపై పడుతున్నారు. లేదంటే టీవీలో వచ్చే ఓటీటీ కంటెంట్ లో క్రైమ్ సిరీస్ వస్తున్నాయి, అవి చూస్తున్నారు. వీటిని ఆపడం ఎవరితరం కావడం లేదు. పిల్లలు మారం చేస్తే సెల్ ఫోన్లు ఇస్తున్న తల్లిదండ్రులు, చిన్నపిల్లలు మారం చేస్తే టక్కుమని వారికి సెల్ ఫోన్ చేతికిచ్చేస్తున్నారు. వారు అందులో బొమ్మలు చూసుకుంటూ ఆడుకుంటున్నారు. మారిన పరిస్థితులు, పెరిగిపోతున్న ఖర్చుల నేపథ్యంలో తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇది కూడా పిల్లల పెంపకంలో శ్రద్ధ తగ్గిపోవడానికి కారణంగా చెబుతున్నారు. ఇకపోతే తల్లి గర్భంలోనే అభిమన్యుడు, ప్రహ్లాదుడి తరహాలో మొబైల్ ఫోన్లకి అట్రాక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు తల్లి మొబైల్ ఫోన్ లోనే ఉండటం, ఆ ఫోన్ రింగ్ టోన్ వస్తే త్వరత్వరగా ఫోన్ దగ్గరికి పరిగెత్తడం, ఇవన్నీ పిండస్థ దశ నుంచే వాళ్ళు కూడా అడాప్ట్ అయిపోతున్నారు. అందుకే పుట్టిన తరువాత వాడెప్పుడైనా ఏడ్చినప్పుడు మొబైల్ రింగ్ టోన్ ఆన్ చేసి వినిపించండి, వాడు టక్కుమని ఏడుపాపేస్తాడు. ఎందుకంటే వాడికి ఆ రింగ్ టోన్ ఎంతో దగ్గరైపోయింది, వాడి మైండ్ కి ట్యూన్ అయిపోయింది. చూసారా ఎంతటి ప్రమాదకర పరిస్థితుల్లో మనం పరుగులు పెడుతున్నామో? ఇప్పుడు చెప్పండి, పదిహేను సంవత్సరాల పిల్లవాడు అంత క్రూరంగా చంపడానికి బాధ్యులెవరు? ఒకసారి ఆలోచించండి. ఫ్యాషన్ గా మారిన నెగటివ్ భావజాలం అన్నిటికీ మించి ప్రస్తుత సమాజంలో పెరిగిపోతున్న అగ్రెసివ్నెస్, ఈగోస్, పనికిమాలిన పౌరుషాలు, అర్థం లేని ఆవేశాలు, తల్లిదండ్రులను గురువులను తిట్టడం, ఇలా ఒక నెగటివ్ భావజాలం నరనరాల్లో వ్యాపించేస్తుంది. అంతేకాదు, ఇవన్నీ చేయడం ఫ్యాషన్ గా కూడా మారిపోయింది. గురువులను తిడుతుంటే అందరూ నవ్వుతున్నారు, తల్లిదండ్రులను ఎదిరించడం గొప్ప అనుకుంటున్నారు. నిత్యం ఫోన్లలో గంటలు గంటలు మాట్లాడుకోవడం, చాటింగ్లు చేసుకోవడం, అదే పనిగా గేమ్స్ ఆడుకోవడం, ఇలా పిల్లలందరూ మొబైల్ ఫోన్లకి బానిసలైపోతున్నారు. మైనర్ హత్య వెనక బలమైన మోటో ఏంటంటే, తల్లిదండ్రులు క్రికెట్ బ్యాట్ కొనివ్వలేదు, అందుకని దొంగతనానికి వెళ్ళాడు. అక్కడ అమ్మాయి చూసింది, తప్పించుకోవడానికి అన్నం పున్నం ఎరగని అమ్మాయిని అత్యంత క్రూరంగా చంపేశాడు. అంటే నిందితునికి ముందు భయం లేదు. మరి భయం ఎవరు చెప్పాలి? గురువులు ఒక దెబ్బ కొడితే మా అబ్బాయిని కొడతారా అంటూ మీడియాకెక్కే తల్లిదండ్రుల మధ్య మన సమాజం నడుస్తోంది. రేటింగ్స్ కోసం పోటీలు పడి మరి వాటిని టెలికాస్ట్ చేస్తున్న మీడియాది నేరం కాదా? కానీ ఆ కుర్రాడు దారి తప్పకుండా ఒక దెబ్బ కొట్టాడని ఆ గురువుని సస్పెండ్ చేయడం, అతని ఉద్యోగం తీసేయడం, అతని కుటుంబాన్ని రోడ్డున పడేయడం ఎంతవరకు సబబు? దాని ఫలితమే సహస్ర మరణం కాదంటారా? మీరే ఆలోచించండి.
ఆమె తల్లి అలాగే కుటుంబ సభ్యులు కూడా రోడ్డుపై నుంచి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. పోలీసులు
మైనర్లు ఇలా మర్డర్లు చేసే స్థాయికి వెళ్లారంటే దాని వెనక ఎన్నో అదృశ్య హస్తాలున్నాయి. ముఖ్యంగా సినిమాలు. ఇటీవల యానిమల్ అని ఒక సినిమా వచ్చింది. అందులో సెక్స్ హింసకి పరాకాష్ట అని చెప్పాలి. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. అంటే జనానికి ఏది ఇంట్రెస్ట్ అనేది ఒకసారి అర్థం చేసుకోండి. సమాజం ఏ దిక్కు వైపు ప్రయాణం చేస్తుందనడానికి అదొక ఉదాహరణ. ఓటీటీలో మర్డర్లు, మానభంగాలు, సెక్స్ కంటెంట్ పెరిగిపోతోంది. విచ్చలవిడితనం అని చెప్పాలి. తెలుగు సీరియల్స్ లో అన్ని దొంగ సీరియల్లే. ఎవరెవరిని ఎలా కుట్రలు చేయాలని చూపించడమే. ఈ దరిద్రం సగం సమాజాన్ని నాశనం చేస్తోంది. ఇకపోతే తెలుగు సినిమా హీరోలు అర్థం లేని అరుపులు, కేకలతో సినిమాలు హోరెత్తిపోతున్నాయి. అవతల వాడిని ఒక్క గుద్దు గుద్దితే నెత్తురు కక్కుకొని చనిపోయేలా చూపిస్తున్నారు. సహస్రను ఆ మైనర్ ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడిచారంటే ఎవరు ప్రేరేపించారు?
నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ ఆ, దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో మ్, అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి ఆ, అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her and then వచ్చేసాడు.
ఒకసారి అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు ఆలోచించండి. పిల్లల మానసిక ప్రవర్తనకు ఎన్నో కారణాలు. పిల్లల మానసిక ప్రవర్తనలో తేడాలు వస్తున్నాయంటే అందులో తల్లిదండ్రులు, చుట్టూ ఉండే సమాజం పాత్ర కూడా ఉంటుంది. వారి ఉదాసీన వైఖరి ప్రమాదకరమనే చెప్పాలి. ఇకపోతే తండ్రి వెళ్ళి తల్లి మీద అరవడం లేదా కొట్టడం లేదా ఇంట్లో మందు తాగడం, సిగరెట్లు కాల్చడం, ఒక స్థాయికి మించి తిట్టుకోవడం, ఇవన్నీ పిల్లల ప్రవర్తనల్లో మార్పులు తీసుకొస్తుంటాయి. ఇకపోతే ఆర్థిక సమస్యలు కూడా ఇంట్లో ఆహ్లాదకర వాతావరణంపై ప్రభావం చూపిస్తుంటోంది. అలాగే చుట్టూ ఉన్న సమాజం ప్రభావం ఉంటుంది. అంటే ఆ వీధిలో పిల్లల ప్రవర్తన వీరి ఆలోచనలను మారుస్తూ ఉంటుంది. అందుకే మైనర్ హత్య చేయడం వెనక ఎన్నో అదృశ్య శక్తుల ప్రభావం ఉంది. ముందు సమాజం వీటన్నిటినీ గ్రహించి ముందుకు వెళితే రాబోయే రోజుల్లో మరిన్ని ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఎన్ని చెప్పుకున్నా పిల్లలకు పుట్టుకతోనే జన్మతః కొన్ని బుద్ధులు వస్తుంటాయి. అంటే బాగా చదువుకునే వారికి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది. అలాగే సంగీతం ఇంట్రెస్ట్ ఉంటుంది. సాధన చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతారు. అలాగే కవులు, రచయితలు ఉంటారు, డాన్సర్లు, ఆర్టిస్టులు, క్రికెటర్లు, టెన్నిస్ ప్లేయర్లు, ఆటగాళ్ళు, కళాకారులు, సైంటిస్టులు, ఇలా వారికి నచ్చిన దాంట్లోకి వెళితే టాపర్లు అయిపోతారు. అలాగే దుందుడుకు స్వభావం, షార్ట్ టెంపర్మెంట్, చిన్న చిన్న వాటికే రియాక్ట్ కావడం, సీరియస్ అవ్వడం, ఇవన్నీ అతి స్వభావాలు. ఇలా ఉన్నవారే ఇంతటి ఘోరానికి పాల్పడతారని నిపుణులు అంటున్నారు. కాకపోతే చిన్నతనం నుండి వీరిని దారిలో పెట్టడం తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు, సమాజం బాధ్యత. అవునంటారా కాదంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసేయండి.